అయితే ఉంటుందో తప్పకుండా మనం తెచ్చుకుంటాం. మరి మనం కూడా తెచ్చుకోకపోతే ఎట్లా? అందుకని మనం సాధన చేసేవాళ్ళం కాబట్టి ఈ రోజు మేము రాయికల్ వెళ్ళినా ఫలానా జ్ఞానం తెచ్చుకున్నాము, ఈ రోజు మేము మైతాపూర్ పోయినా ఫలానా జ్ఞానం తెచ్చుకున్నాము. మనం మనం చెప్పుకోవాలి, ఎవరికి అవసరం లేదు. మీరేమి మీ పక్కింటి వాళ్ళకి అవసరం, నీ అంతరాత్మకి చెప్పాలి. ఈ రోజు మనం మెట్పల్లి వాళ్ళందరం ఇక్కడికి వచ్చినాం, మనం ఏం నేర్చుకున్నాం, ఇది అవసరం. ఓకేనా? టైం ఎంతైంది? ఓకే, నాకు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరి చాలా చాలా కృతజ్ఞతలు. మనకు టైం అవుతుంది కాబట్టి నేను కూడా క్లోజ్ చేస్తున్నాను. మరి ఎంతవరకు మీకు అర్థమైందో తల్లులారా, అమ్మ మీరు ఏదో అడుగుతామన్నారు, అడగండి.
గమనించుడు గమనించుడు అని చెప్తున్నారు కదా, శ్వాసను గమనించాలి, ప్రతిది గమనించాలంటే అర్థమైంది. ఇప్పుడు మీరు ఒకటి చెప్పారు, అట్లా గమనించండి, మీరు ఎక్కడికి పోయినా ఏం నేర్చుకున్నారు అని చెప్పి ఇవన్నీ కొంచెం అర్థమైంది.
ఇప్పుడు నా జీవితంలో జరిగిన మా సార్ విషయం ఏం చెప్పినామా నేను?
మీ
గమన అంటే ఏది జరిగినా మన మంచికి అంటారు, కానీ మనం తీసుకోం కదమ్మా. గమనిస్తే అక్కడ మనకు తెలిసేది ఏంటి, సత్యం తెలుస్తుంది. అలానే మనం ఆచరించాలి.
దాన్ని ఆచరి
చూస్తే ఏం తెలియదు, చూస్తే ఏం తెలుసు, అబ్బా మా ఆయనకి దెబ్బ తాకింది అని నేను ఏడుస్తాను. పోక మంచిగా పోతే కానీ రాంగ ఇట్లయిందేమి అని మనం ఏడుస్తాం. చూస్తే, గమనిస్తే అక్కడ మన దాని వెనకాల ఉన్న జ్ఞానం దొరుకుతుంది.
ఇప్పుడు ఇది ఇది అర్థమైంది. మీ మీ ఇంట్లో ఇప్పుడు ఫ్రాక్చర్ అయినప్పుడు మనం మన మంచికే అని మీరు చెప్పింది చూడు, అది ధ్యానం చేసి
నేను చెప్పలే నేను చెప్పలే అది పెద్దలు చెప్పిండు, పెద్దలు చెప్పిందని నేను పాటించిన నాకు సక్సెస్ అయింది.
అది అది సక్సెస్ అయింది అని అర్థమైంది. ఇప్పుడు ఇప్పుడు గమనించాలి ఆ శ్వాసను అన్నారు కదా మీరు, శ్వాసను గమనించి గమనించాలి, గాలి లోపలికి పోవడం రావడం గమనించండి, దాని ఫ్లో ఏంది
మీ లోపలికి వెళ్తున్న గాలి ఎక్కడెక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి.
అదే
గాలి అమ్మ ఇప్పుడు మీరు ఉచ్ఛ్వాస తీసుకున్నారు, ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే నిశ్వాస అంటే ఏంటిది?
అదే అదే
కార్బన్ డైఆక్సైడ్ అంటే మనకు అవసరం లేని గాలిని బయటకు తీసేయడం, అవసరం ఉన్న గాలిని బయట నుంచి మన లోపలికి తీసుకోవడం ఉచ్ఛ్వాస నిశ్వాస. అంటే ఈ లోపలికి వెళ్ళిన గాలిని ఈ పై నుంచి ఇక్కడ నుంచి ఉంటుందమ్మా, ఇక్కడ నుంచి కాదు, ఇక్కడ మన శ్వాస మొదలవుతుంది. ఇక్కడ ఉన్న గాలి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అంటే మన శరీరంలో ప్రతి అణువణువు శ్వాస ఉంటుంది, లేకపోతే సెల్స్ పనిచేయదు కదమ్మా, అంతటా ఉంటుంది. కానీ ఇలా బాహ్య శ్వాస అనేది ఏంటి, లోపలికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఊపిరితిత్తులు ఉంటాయి. ఈ ఊపిరితిత్తుల దగ్గరికి శ్వా అన్ని అందుకే అన్ని క్లాసులలో ఒక క్లాసులో అన్ని చెప్పలేము, వివరించాలి.
వివరిస్తే కానీ మీ మెదడులో కూర్చుంటారు. నాకేమో ఆటుమోటు ఎప్పుడు రాదు, వివరించి అలా ముద్ర వేయాలనిపిస్తుంది. ఈ శ్వాసని ధ్యాస పెట్టినప్పుడు ఏమైతుందంటే అది సక్రమంగా పనిచేస్తుంది. ఇక్కడికి రాగానే ఏమైతుందంటే మన శ్వాస ముక్కలు ముక్కలు అవుతుందమ్మా. అయి ఏమైతుందంటే పంచ ప్రాణాలుగా విడిపోతుంది. ఆ పంచ ప్రాణాలుగా విడిపోయి ఏమైతుందంటే ఒక్కొక్క శ్వాస ఒక్కొక్క అవయవం దగ్గరికి వెళ్తుంది. అది మనం గమనించాలి, అది నీకు తెలుస్తుంది. అంటే పూర్తి ఏకాగ్రతతో మీరు శ్వాస మీ ధ్యాస ఒకటైపోవాలి, దాన్ని గమనించడము అంటే ఒకటే కావాలి. మీ శ్వాస మీ ధ్యాస రెండు వేరు వేరు ఉన్నాయి ఫస్ట్. అంటే మీ శ్వాస మీ ధ్యాస ఎప్పుడైతే ఒకటవుతుందో ఉచ్ఛ్వాస నిశ్వాస రెండుగా ఉన్నాయి, ఒక్కటవుతుంది. ఆ ఒక్కటైనప్పుడు మీరు గమనిస్తూ ఉంటే అది ఒకటై అది ఎక్కడెక్కడ మూలాధారం నుంచి మన శరీరంలో ఉన్న ప్రతి అవయవం, మనము మూలాధారము అంటే అపాన వాయువు, పంచ ప్రాణాలలో అపాన వాయువు మలాన్ని బయటకి నెట్టేయడానికి శ్వాస మంచిగా పనిచేస్తేనే మలం బయటకు వస్తుంది. శ్వాస నీ లోపల పనిచేస్తలేదనుకో నీకు అసలు లాట్రిన్ రాదు. చాలా మంది హాస్పిటల్కి వెళ్తున్నారు, మీరు తెలుసుకోండి, నాకు లాట్రిన్ వస్తలేదు, ఫ్రీగా లేదు అని ఎందరో బాధపడుతూ అదిగిన బయటకు రాకపోతే నీ లోపల ఉండి అది నీ లోపల ఉన్న అవయవాలన్నింటినీ చెడగొట్టేస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు మల విసర్జన ఫ్రీగా రావాలి అంటే నీ శ్వాస మీద ధ్యాస అని ధ్యానము అపాన వాయువుని సక్రమంగా నడిపిస్తేనే వస్తుంది. ఇది చాలా సబ్జెక్ట్ అమ్మా, చక్కగా వివరించాలి కాబట్టి. ఇప్పుడు హార్ట్ బీట్ ఉంది, అది కూడా శ్వాస ద్వారానే క్లియర్ చేసుకోవచ్చు. అన్నం అరుగుతలేదు, ఇక్కడనే ఉన్నది, గుండెలే ఉన్నది తిన్నది, అది అరుగుతలేదంటే నీకు సమాన వాయువు పనిచేయట్లేదు. ఇలా మన పంచ ప్రాణాలు సక్రమంగా పనిచేయలేకపోతున్నప్పుడే మనకి రోగాలు స్టార్ట్ అవుతాయి. అందుకనే సారు శ్వాస మీద ధ్యాస పెడితే శ్వాస యొక్క గొప్పదనం నీకు తెలిస్తే ఆ శ్వాసని ఎక్కువగా ఖర్చు చేయకుండా ఎప్పటికప్పుడు నువ్వు శ్వాసని శాంతంగా ఉంచి నెమ్మదిగా తీసుకొని దాన్ని నిలుపుకుంటే నీ ఆయుష్ పెరుగుతుంది అని చెప్పిండు మనకు sir. Okay, thank you. Doubt clear అయిందా?